మాతేతి శబ్దః శ్రవణేన లోకే మాన్యేతి భావః సముదేత్య వర్ష్యం యా క్షీరధారాం వితరత్యమోఘాం గోమాతరం తాం చ పవిత్రమూర్తిం యా విశ్వమాతా కులదేవతా నస్తాం చాపి గౌరీం ప్రణమామి నిత్యం. ఆదర్శభూతాః కిల భారతీయ ధర్మస్య చైత సకల జనన్యః.
అందరికీ నా నమస్కారం. బృందావనం గోశాల యూట్యూబ్ ఛానల్కి మరొక మారు స్వాగతం. ఈరోజు పెద్దలు చిట్టూరు నరసింహారావు గారు, శ్రీప్రకాష్ విద్యా సంస్థల అధినేత, మన రాఘవేంద్ర బృందావనం గోశాల సందర్శించడానికి వచ్చారు. వారిని చాలా కాలంగా మన గోశాలకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. వేరే ఇతరత్రా కారణాల వల్ల అది ఈ రోజు కుదిరింది. సో వారి చుట్టుపక్కల ఆవులు, వారికి ఉన్నటువంటి క్యాటిల్ పట్ల ప్రేమ కొద్దీ ఈ చుట్టుపక్కల ఆవులు ఎక్కడెక్కడ ఉన్నాయి చూస్తాను అని అంటే మొత్తము ఆల్రెడీ ఒక 4 ఫార్మ్స్కి సందర్శించడం జరిగింది. వారిని ప్రధానంగా వారి సుదీర్ఘమైనటువంటి అనుభవం ఆవు నుంచి లేకపోతే ఏదైనా క్యాటిల్ నుంచి ఏ రకంగా మనము ఒక రైతు కానీ ఒక ఎవరైనా పెంచేవాళ్ళు ఎట్లా లబ్ధి పొందొచ్చు అనేది వారు చాలా సంవత్సరాల క్రితమే అనేక రూపాల్లో రుజువుపరిచారు. వారి అనుభవాల నుంచి కొన్ని పాఠాలు మనకి ఈ తరం యువత ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. వారి సంస్థకి వెళ్ళి వారితో ఒకసారి విషయాలు మాట్లాడటం జరిగింది. అలాగే మరికొన్ని విషయాలు ఈ రోజున వారిని మనకు మన బృందావనం గోశాల ఛానల్ ప్రేక్షకుల కోసం కొన్ని ప్రశ్నలు వారిని అడిగితే వారు దయతో అంగీకరించారు. నమస్కారం అండి నరసింహారావు గారు. సార్, ఇందాక మనము బాబ్జీ గారి క్షేత్రానికి వెళ్ళి వస్తున్నప్పుడు మీరు ఒక మాట యాదృచ్ఛికంగా అన్నారు. అదేంటంటే చాలా సంవత్సరాల క్రితమే మీరు ఈరోజు అక్షరసత్యమైనటువంటి విషయాన్ని మీరు ఆ రోజున చెప్పాను. అదేంటంటే milk is a by product. ఈరోజు ప్రధానంగా అందరూ వాళ్ళ యువత ఆలోచిస్తుంది ఏంటంటే మామూలు దేశీ క్యాటిల్ కానీ హెచ్ఎఫ్ వీటితోటి కానీ పాల ఉత్పత్తి తప్ప మిగిలిన వాటి గురించి ఎటువంటి ఆదాయ వనరుగా వాళ్ళు పరిగణించడం లేదు. సో ఖచ్చితంగా మీరు చెప్పినటువంటి ఆ మాట milk is a by product అన్నది ఈ తరానికి ఖచ్చితంగా ఆచరించదగినటువంటి మాట. దాని మీద కొంచెం ప్రేక్షకులకు కొంచెం వివరించండి సార్.
అంటే ముఖ్యంగా పశువుల నుంచి వచ్చే ఉత్పత్తులు ఏంటంటే పేడ, మూత్రం, పాలు, దూడలు. దూడల ద్వారా వచ్చేది మన పూర్వీకులు ఆల్రెడీ ప్రూవ్ చేశారు. దాని మీద కొంత ఆదాయం వస్తుంది, కొంత ఆదాయాన్ని సమకూర్చుకోవచ్చు అండి. తర్వాత వాళ్ళు మనకి చెప్పింది ఏంటంటే నగ్న సత్యము, పేడ మూత్రం అది అతి ముఖ్యమైన ఉత్పత్తి పశువుల నుంచి వచ్చేది. పేడ మూత్రం ద్వారా ఆ రోజుల్లో వేల ఎకరాలు పండించేవాళ్ళు వాళ్ళు, కెమికల్స్ లేనప్పుడు. అదే సిస్టమ్ కంటిన్యూ చేసి ఉండుంటే భారతదేశం ఇవాళ ఇంత హీనస్థితిలో ఉండేది కాదు. ఆరోగ్యరీత్యా ఇంత హీనస్థితిలో ఉండేది కాదు ఇప్పుడు.
Correct sir, కరెక్ట్.
కానీ ఈ బ్రిటిష్ దేశస్తులు మనల్ని ప్రెషరైజ్ చేసి మన ఆలోచన సరళిని మార్చడం కోసం, మన ఆలోచన సరళిని వాళ్ళ అవసరాల కోసం మనల్ని ప్రెషరైజ్ అంటే ఒత్తిడి చేసి కానీ ఏదో విధంగా ఇది మీరు చేసేది తప్పని మనల్ని ఒప్పించడానికి ప్రయత్నించారు. గుప్పుడు యూరియా వేసేస్తే బ్రహ్మాండంగా నైట్రోజన్ వచ్చేస్తుంది, మొక్కకి నైట్రోజన్ అవసరం. నువ్వు ఉచ్చబోస్తే ఎన్ని రోజులు వస్తుంది, పేడ మూత్రం పోస్తే అనేది. కానీ యూరియాలో వచ్చే కెమికల్ యాక్టివిటీ ఏంటి, మన న్యాచురల్గా వచ్చే కెమికల్ యాక్టివిటీ ఏంటి అని తీసుకున్నప్పుడు మన పూర్వీకుల ఆరోగ్యం, మన ఆరోగ్యం, వాళ్ళ శారీరక దారుఢ్యం, నేటి యువతరాన్ని యొక్క శారీరక దారుఢ్యం, చిన్నపిల్లల శారీరక దారుఢ్యం చూసినప్పుడు మనకు క్లియర్గా అర్థమవుతుంది కెమికల్ ఫెర్టిలైజర్స్ వాడటం వలన వచ్చే ఎఫెక్ట్ ఏంటి. మామూలుగా న్యాచురల్గా పశువు నుంచి వచ్చే ఉత్పత్తులు యూరిన్ ఇది చేయటం అనేది మన పూర్వీకులు ప్రూవ్ చేశారు. వాళ్ళ శరీర దారుఢ్యం అప్పటి నుంచి ఇప్పుడు వరకు మనం చూసుకున్నట్టయితే that is far better, మంచి మంచి వ్యవస్థని వాళ్ళు చెప్పారు.
అవును సార్,
మనము ప్రజెంట్గా మనం ఆలోచించినట్టయితే పేడ మూత్రం ద్వారా మనం ఘనజీవామృతం తయారు చేసుకుని ఇది చేస్తే నా అనుభవంలో నేను అనుకునేది ఏంటంటే ఇది యూరియా కన్నా కూడా మంచి ఎరువుని మనం భూమికి అందించగలుగుతాము. ఉత్పత్తి విధానంలో ఏ విధంగానూ లోపం ఉండదు. ఒకవేళ ఏదైనా లోపం చిన్న తక్కువ ఉత్పత్తి వచ్చినా అది మనం కొన్ని సంవత్సరాల పాటు అదే పద్ధతిని ఉపయోగిస్తే ఆ ఉత్పత్తి కాంపెన్సేట్ అవుతుందని అనుకుంటున్నాను, తగ్గకుండా ఉంటుందని.
ఖచ్చితంగా.
పూర్వం అలా చేసేవాళ్ళు, వాళ్ళు పెంచగలిగేవాళ్ళు. ఇప్పుడు ఏదో అది ఇది అని అంటున్నారు. కానీ నేను ఘనజీవామృతం గురించి తెలుసుకున్న రోజుల్లో ఏముందో అనుకునేవాడిని. కానీ ఘనజీవామృతం వేసి పెంచిన మొక్కకి మామూలుగా యూరియా వేసిన మొక్కకి తేడా చూసినప్పుడు ఘనజీవామృతం వేసిన దాన్ని కొంచెం స్లో గ్రోత్ వస్తుంది, నీట్గా ఉంటుంది. ఇది యూరియా వేస్తే వెంటనే అందుకుంటుంది, 10వ రోజుకి తగ్గిపోతుంది. యూరియా వేసిన వలన ఎన్నో రోగాలు దానికి వస్తున్నాయి. ఇందులో ఆ రోగాలు ఏం లేవు ఆరోగ్యానికి.
అవును, ఆరోగ్యానికి.
ఆ పూర్వం మన చిన్నతనంలో తీసుకున్నట్టయితే పంటలకి ఎంత దారుణంగా మందులు కొట్టేవాళ్ళు కాదు.
అవును
ఆ రోజు ఏదైనా ఇది వచ్చిందంటే ఆవు మూత్రం పోయండ్రా, లేకపోతే మన మజ్జిగ పొల మజ్జిగ ఇది చేయండిరా అని చెప్పేవారు. అంతేగాని ఈ కెమికల్స్ అన్నీ వాడమని చెప్పేవాళ్ళు కాదు వాళ్ళు.
అవును
ఆ విధంగా మనం చూస్తే పాల కన్నా పాల ఉప ఉత్పత్తులకు కూడా ఎక్కువ ఆదాయం వస్తుందనేది మనం పూర్తిగా నమ్మొచ్చు, ధృవీకరించవచ్చు కూడా.
అవును
అది నేను చేసేది. నేను దాదాపు ఒక 100 టన్నుల దాకా నేను ఎరువు తయారు చేసుకుంటాను.
అవును
దాంట్లో ప్రధానంగా మేము వాడేది ఏంటంటే కొబ్బరి పొట్టు, మా బయో డైజెస్టెడ్ స్లర్రీ అంటే పేడ మూత్రం ద్వారా వచ్చే బయోగ్యాస్ తీసేసిన తర్వాత స్లర్రీ, ఆ స్లర్రీని చల్లుతాము, ఎండబెడతాము, మళ్ళీ చల్లుతాం, మళ్ళీ ఎండబెడతాం.
సార్. బయోగ్యాస్ తీసేయగా వచ్చినటువంటి స్లర్రీ.
అలాగా కంటిన్యూస్గా ఒక 3-4 నెలలు ఇది చేసిన తర్వాత 6 నెలలు పోయిన తర్వాత ఒక్కొక్కసారి సంవత్సరం కూడా స్టాక్ పెడతాం. అందులో ఉన్న దోషాలు ఏమన్నా ఉంటే, కొబ్బరి పొట్టులో ఉండే దోషాలు ఏమన్నా ఉంటే ఈ కాల వ్యవధిలో అవి తగ్గిపోయి నీట్గా పనిచేస్తుందని మేము మా అనుభవ రీత్యా మేము అనుకుంటున్నాం. అది ఎంతవరకు ఇదన్నది ఎంతవరకు ఇతరులు ఒప్పుకుంటారని నాకు తెలియదు.
సార్.
నేనైతే ప్రస్తుతం చేస్తున్నాను. ప్రతి సంవత్సరం 100 టన్నుల చొప్పున గత 3 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
ఫలితాలు చూస్తున్నారు.
అంటే ప్రధానంగా పాలే అక్కర్లా, మనము ఉప ఉత్పత్తులైన పేడ మూత్రం ద్వారా కూడా సమానమైన పాల ద్వారా వచ్చే ఆదాయానికి సమానమైన ఆదాయం మనం పొందవచ్చని నేను పూర్తిగా నమ్ముతున్నాను. నేను నమ్మటం కాదు, మన పూర్వీకులు ప్రూవ్ చేశారు ఇది.
సార్.
ఆ పద్ధతిని వాళ్ళు ఆచరణలో పెట్టి కొన్ని వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలు వాళ్ళు ఆచరణలో పెట్టి ప్రూవ్ చేశారు అది దాన్ని.
అవును.
అదే నా అనుభవం పశుపోషణలో.
సార్. మరొక ప్రశ్న అండి. ఇప్పుడు మీ దగ్గర శ్రీప్రకాష్లో మీరు ఎన్నో సంవత్సరాలుగా బయోగ్యాస్ సిస్టమ్ని చాలా పెద్ద ఎత్తున రాష్ట్రంలో అతిపెద్ద ఆపరేటింగ్ సిస్టమ్ మీ దగ్గర ఉంది. అనేక వందల వేల మంది మీ దగ్గరికి ఏ రకంగానైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ రైతులు కానీ ట్రైనింగ్కి వచ్చున్నారు, ట్రైనింగ్ తీసుకుని ఉన్నారు. మీరు అనేక రకాలుగా నేను చూశాను, పుస్తకాల రూపేణా డైరెక్ట్గా ట్రైనింగ్ మీరు ఇచ్చున్నారు. ఇంత కళ్ళెదురుగా కనపడుతున్న ఈ తరం ప్రత్యేకంగా మీకు తెలిసి ఎంతమంది ఈ బయోగ్యాస్ కూడా ఒక ఆదాయ వనరుగా వచ్చింది, పొలానికి ఉపయోగించడం ఇదంతా చేస్తున్నారంటారు మన దగ్గర ట్రైన్ అయిన వాళ్ళలో?
దానికి ముఖ్యంగా ఏంటంటేనండి, మన మానసిక వ్యాధి, దాన్ని వ్యాధి అంటాను నేను. మనం ఏంటంటే కుటుంబాన్ని పోషించే స్త్రీ ఉంది, ఆవిడ మనకు కావాల్సిన ఆహార పదార్థాలు పండిస్తుంది.
సార్ సార్ అండి.
మొదట్లో పిడకలు ఉపయోగించేవాళ్ళు, కొంతకాలం పోయిన తర్వాత బయోగ్యాస్ ప్లాంట్ పెట్టారు, అప్పుడు వాళ్ళు ఇది చేశారు.
సార్ సార్
తర్వాత ప్రభుత్వం నేను విదేశస్తులు మన మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళ ఎల్పిజి గ్యాస్కి సబ్సిడీ ఇచ్చి దాన్ని ఇంట్రడ్యూస్ చేశారు.
సార్.
అది స్విచ్ ఆటిందనే వెలిగి వేడి వస్తుందనే ఏ స్త్రీ ఇవాళ మన చెప్పు చేతల్లో ఉంటుంది. పిడకలు వస్తేనేమో ఊదాల రోగాలు వస్తాయంటారు, లేకపోతే అదర్వైజ్ ఇంకోటి ఏంటి, పిడకలు కాకపోతే బయోగ్యాస్, లేకపోతే గ్యాస్ని
బయోగ్యాస్ మనము ఆ గ్యాస్ని ఆ పేడని కలపాలి నీటితోటి కలిపి.
రోజు గ్యాస్ రావాలంటే రోజు ఉత్పత్తి చేయాలి, దానికి ఎంత శ్రమ.
అవును అవును.
అంటే ఇవాళ మనిషి ఆదాయ వనరులు పెంచుకోవడం కోసం కష్టపడకుండా వచ్చేయాలని చూస్తున్నాడు.
సుఖాని వైపు చూస్తున్నారు.
అది మన దేశాన్ని పట్టిన దరిద్రం నా ఉద్దేశంలో.
సార్
మనం కష్టపడాలా, కష్టపడి మనం ఇది చేసుకుని వెళ్తే వనరులు చేకూరితే ఆ వనరులతో మనం సుఖంగా బ్రతకొచ్చు.
సార్ సార్.
కానీ అది వాళ్ళు ఏంటంటే పేడ పుసకాలి, వాసన వస్తుంది, ఇదంతా పొద్దున్న సాయంకాలం దాకా దానికి శ్రమ పడాలి. ఇప్పుడేముంది, స్విచ్ ఆన్ చేసేస్తే వచ్చేస్తుంది ఎల్పిజి గ్యాస్.
అవును
అది దానివల్ల మనం ఎంత నష్టపోతున్నాము.
అవును.
మన హిందూ దేశంలో ఉన్న సిటిజన్స్ ఇవాళ 1947లో నాకు గుర్తున్నంత వరకు రూపాయి is equal to dollar, ఇవాళ 83 రూపాయలు ఉంది. ఎందుకు? మనం ఈ గ్యాసు, ఫెర్టిలైజర్స్, పెట్రోలియం ఆస్పెక్ట్స్ కూడా ఫెర్టిలైజర్స్ అంటే దిగుమతి చేసుకోవడం ద్వారా మన రూపాయి విలువను మనమే తగ్గించుకున్నాం. నా ఆలోచన సార్.
కరెక్ట్ సార్. అది మనం విదేశీ మారక ద్రవ్యంలో ఆల్మోస్ట్ బంగారము, క్రూడ్ ఆయిల్ శాతానే ఇంచుమించు 70% ఉందండి. మనం దానికంతా అన్ని డాలర్లు ఖర్చు పెడుతున్నాం మనం.
అది జరిగి ఉండకపోతే అంటే మనం ఉత్పత్తులు మనం తయారు చేసుకుని మన అవసరాలను తీర్చుకోవడం కోసం మనం ఇది చేసుకుంటే మన రూపాయి ఎంత పతనం కాదు.
అవును,
అది ప్రధానంగా మనం ఆలోచించాల్సిందే. రెండోది ఏంటంటే మనము పూర్వం మనం ఆలోచించేట ఏ గ్రామంలోనూ కూడా చావులు అంటే సూసైడల్ అటెంప్ట్స్, ఆత్మహత్యలు ఉండేవి కాదు.
ఆత్మహత్యలు
ఎంచేత ఆ రోజుల్లో వాడు కెమికల్ ఫెర్టిలైజర్స్ కొనేవాడు కాదు, గ్యాస్ కొనేవాడు కాదు. ఈ రెండింటి మీద మనము విలేజ్లో మనము ఒక వర్క్షాప్ కండక్ట్ చేసి వనరులు చూసినప్పుడు 100కి 100% మనకి ఫెర్టిలైజర్ కాంపౌండ్ అనేది సరిపోతుంది.
సార్.
పవర్ ఉత్పత్తి అనేది డిపెండెన్స్ కొంతవరకు ఇది అవుతుంది.
అవును అవును సార్.
ఆ రెండు ఆలోచించుకున్నప్పుడు వాడు ఏం చేసేవారంటే వాళ్ళు సంపాదించిన డబ్బు ఖర్చు పెట్టడానికంటే బయటికి పోయే వనరులు అంటే ఇప్పుడు మరి రూపాయి ఖర్చు పెడితే ఆ రూపాయి బయటికి పోయే ఉత్పత్తులు కొనేవారు కాదు వాళ్ళు.
అవునండి.
గ్రామంలో ఉత్పత్తి అయిన సరుకులనే కొనేవారు.
అవును అవును అవును
అందుకని హ్యాపీగా బతికేవారు. వీడి దగ్గర లేకపోతే వాడి దగ్గర రూపాయి ఉండదు, ఆ రూపాయి వీడికి వీడి బాస్టర్ సిస్టంలో ఏదో కింద మీద పడేవారు.
అవును
ఆ విధంగా చాలా తృప్తిగా బతికేవారు.
అవును సార్.
ఇవాళ ఆ సిస్టమ్ ఎప్పుడైతే నాశనం చేశారో బ్రిటిష్ పాలకులు, మనం అదొక పాలయము ఆరోగ్యరీత్యా ఆర్థిక రీత్యా రెండు విధాలా మనం నష్టపోయామని నేను అనుకుంటాను.
అవును సార్. అవును సార్. మరొక ప్రశ్న, మీ తర పశు పోషణకి వెనకటి తరం వారు పశువులు పోషిస్తున్న తీరు పద్ధతికి ఈ తరం వారు పశు పోషణలో ముఖ్యంగా చాలా ఫార్మ్స్ తిరిగిన తర్వాత చాలా తేడా కనపడుతుంది. మీ అభిప్రాయం, ఈ తరం వారు ఈ పశు పోషణలో ఏం నేర్చుకోవాలి, వెనకటి తరం వారి నుంచి నేర్చుకోవాల్సింది ఏదైనా మీ మాటల్లో?
జనరల్గా చెప్పాలంటే ఇది నా ఆలోచన జరగని పని. పూర్వం ఏం చేసేవారంటే గ్రేజింగ్ వందల కొలది ఎకరాల గ్రేజింగ్ ఉండేది. దాంట్లో పశువు తిరగడంలో అది ఏం తినేదో మనకు తెలియదు. అది ఇప్పుడు అది పోయి దాని స్థానంలో ఏం చేస్తున్నాం, స్టాల్ ఫీడింగ్ చేస్తున్నాము. స్టాల్ ఫీడింగ్ చేసి ఇందులో ఈ న్యూట్రిషన్ ఉంది, ఇందులో న్యూట్రిషన్ ఉంది, దానికి కావాల్సిన న్యూట్రిషన్ ఇవన్నీ మేపుతున్నాము. అది మనం పెట్టే ఆహారం తింటుంది. పూర్వం దానికి కావాల్సిన ఆహారం తినేది. ఆ విధంగా దాని ప్రోడక్ట్స్ మంచి విలువైన ప్రోడక్ట్స్ వచ్చాయి పూర్వం. ఇప్పుడు ఆ విలువైన ఇవి రావట్లేదు. దాన్ని ఏ విధంగా మనం అభివృద్ధి చేయాలన్నది ఆలోచించే స్థితిలో ఉన్నాము. నా వరకు నేను చెప్తున్నాను, నెయ్యి ఉంది, పెరుగు ఉంది. ఈ రెండు విషయాలను కూడా నేను చిన్నతనంలో నేను 6వ సంవత్సరం నుంచి 10, 12, 18, 20 సంవత్సరాలు వచ్చే వరకు కూడా తిన్న పెరుగు, నా ఇంట్లో నేను స్వయంగా నా ఆవులతో చేసుకుని వాడే పెరుగు, ఆ వాసన చూస్తుంటే నాకు తృప్తి అనిపించట్లా. అప్పుడు మా అమ్మమ్మ గారు పెట్టే పెరుగు కమ్మటి వాసన వచ్చేది. ఏంట్రా రావట్లేదంటే అది అప్పుడు దానికి కావాల్సిన ఆహారాన్ని తీసుకునేది. ఇప్పుడు మనకి నచ్చిన ఆహారాన్ని మనం పెడతాము, రిజల్ట్ క్వాలిటీ ఫుడ్ లేకపోవడం ఉంటాం. దాని వలన మన ఆరోగ్యం దెబ్బతింటుంది. తర్వాత ఇప్పుడు నెయ్యి ఉంది. నెయ్యి ఒక 1 year పూర్వం వాళ్ళు ఏం చేశారంటే సంవత్సరం దాకా దాచి వాడేవాళ్ళు. అది చక్కటి వాసన వచ్చేది. వాళ్ళు మూడో నెలకే వాసన రావట్లేదు, ఆ నెయ్యి ఫ్లేవర్ రావట్లేదు. అది కెమికల్ ఫెర్టిలైజర్స్ వాడటం వలన వచ్చే ఇబ్బంది అని నేను అనుకుంటున్నాను. తర్వాత పశువుని మనం స్టాల్ ఫీడింగ్లో చేసే స్టాల్ ఫీడింగ్ వలన వచ్చే ఇబ్బందులు అవన్నీ, అంటే మనం సరైన మనకు కావాల్సిన పూర్తి ఆహారాన్ని మనం ఉత్పత్తి చేసుకోలేకపోతున్నామేమో అని అనుకుంటున్నాను నేను. పూర్తి ఆహారం అంటే కావాల్సిన పదార్థాలతో అది తయారు కావట్లేదని అనుకుంటున్నాను.
సార్, చాలా మంచి విషయాలు నలుగురికి ఉపయోగపడేవి మా ప్రేక్షకులకు చెప్పారు. వారు చెప్పిన వాటిల్లో ప్రధానంగా ఒక 2-3 విషయాలు మరొకసారి నేను సమరైజ్ చేస్తాను. వారేంటంటే ఎప్పుడు మాట్లాడినా కూడా మన దేశీ విధానము, మన సార్వభౌమత్వం, మన దేశం బలంగా ఉండాలి, మన కరెన్సీ బలంగా ఉండాలి, మన ఆర్థిక వ్యవస్థ బలంగా ఉండాలి అన్న ఉద్దేశంతో వారు ఉద్యోగం వైపు వెళ్లకుండా ఒక సంస్థను స్థాపించి దాని ద్వారా రుజువుపరిచి చూపించారు. వారు 67లో ఆర్ఎస్ ఇంజనీరింగ్ నుంచి మెకానికల్ ఇంజనీరింగ్ పట్టా తీసుకుని ఉద్యోగాన్ని కాదనుకుని అనేక ఆ రోజుల్లో ఉద్యోగాల పట్ల ఉన్నటువంటి మోజు వీటన్నిటిని పక్కన పెట్టి వారు గ్రామీణ భారతానికి ఏదైనా చేయాలి, దానిలోనే తృప్తి ఉంది, ఆర్థికం కూడా అందులో నుంచే బలపడచ్చు అని మన సమాజానికి వారు రుజువుపరిచారు. లాస్ట్ టైం వారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఇదే పాయింట్ డాలర్ వర్సెస్ రూపీ చెప్పారు, నొక్కి చెప్పారు. ఇవాళ కూడా మనం ఏ రకంగా విదేశీ మారకద్రవ్యాన్ని కోల్పోతున్నాం, కోల్పోయే దాంట్లో ఫ్యూయల్కి ఎంత కోల్పోతున్నాం. మన క్రూడ్ ఆయిల్ అంటే కొన్ని బిలియన్ డాలర్లు ప్రతి సంవత్సరం మనం చెల్లిస్తున్నాం. అలా కాకుండా గ్రామీణ భారతంలో ఆ ఎల్పిజి సిలిండర్ల వైపు వెళ్లకుండా అందరూ పశువులు పెంచి తలా ఒక గోబర్ గ్యాస్ చిన్న చిన్న ప్లాంట్లు ఏర్పాటు చేస్తే ఆర్థిక వ్యవస్థకి ఎంతో మేలు చేసిన వారు అవుతారు. అలాగే ఆవుల నుంచి వచ్చేటటువంటి పేడ మూత్రం ద్వారా వ్యవసాయం జరిగితే ఎంతో ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఈ రెండు విషయాలు
ఇక్కడ ముఖ్యంగా మనం చెప్పాల్సింది ఏంటనండి, మనము పశు పోషణ ద్వారా మనకు వచ్చే ఆదాయం కన్నా సమాజానికి వచ్చే ఆదాయం ఎక్కువ. సమాజానికి వచ్చే ఆదాయం ఎక్కువ. అది లెక్కల్లోకి తీసుకున్నట్టయితే మనం చేసే ఖర్చు చాలా తక్కువ. ఎందుకంటే డాలరు రూపాయి విలువ చూసినప్పుడే అర్థమవుతుంది. అంతకు మించి నేనేం చెప్పక్కర్లేదు. తర్వాత శరీర దారుఢ్యం అప్పట్లో ఉన్నది, ఇప్పట్లో ఉన్నది. ఇప్పుడు గట్టిగా ఒక వ్యక్తిని కానీ ఒక చిన్నపిల్లాన్ని కానీ చదువుకోమని చెప్పినప్పుడు కానీ, లేదా ఒక వ్యక్తిని పనిచేయమన్నప్పుడు కానీ, వాడు పూర్వం పరిస్థితిలో పెరిగిన వ్యక్తి ఇవాళ పరిస్థితిలో పెట్టిన వ్యక్తి మనం చూసినట్టయితే తేడా మనకే తెలుస్తుంది. పశు పోషణ మనకి ఏ విధంగా ఉపయోగపడింది, కెమికల్ ఫ్రీ ఫుడ్, రసాయన రహితమైన ఆహారం, సేంద్రియ ఆహారం అనండి.
ఆహారం, సేంద్రియ ఆహారం. ఆఖరిగా ఆఖరి ప్రశ్న అండి. మాకు బృందావనం గోశాలలో మొదలుపెట్టినప్పటి నుంచి కూడా ఒక ఆలోచనతోటి ముందుకు వెళ్తున్నామండి. అది భూమి, మనిషి, పశు సంతతి అంతా ఒకళ్ళ మీద పరస్పర ఆధారితాలు. దాని నుంచి మనం ఆరోగ్యం కూడా, భూమికి ఆరోగ్యము, మనిషి ఆరోగ్యం కూడా దాంతోనే ముడిపడి ఉందని చెప్పేసి కొన్ని రకాల గోత్పత్తులు చేస్తున్నాము. ఖచ్చితంగా మీరు చెప్పిన పాయింట్ దగ్గర ఇప్పుడు మిల్క్ అనేది ఒక బై ప్రోడక్ట్, మిగిలినవన్నీ కూడా మూత్రము, పేడ, మిగిలిన గవ్యాలు, పంచగవ్యాలతోటి కొన్ని ఉత్పత్తులు చేస్తున్నాము. వాటి మీరు కొన్ని వాడి ఉన్నారు. కనీసము ప్రతి గ్రామం కాకపోయినా ప్రతి మండలం అయినా సరే వీటిని తయారు చేయాల్సిన ఆవశ్యకత ఉంది, జనానికి అందించాల్సిన ఆవశ్యకత ఉంది అని అనుకుంటున్నాను. దాని మీద మీ అభిప్రాయం చెప్పండి సార్.
ఇప్పుడు ఈ అమృతధార ఉందండి, నేను వాడుతున్నాను. అమృతధార ఆరోగ్యరీత్యా ఆలోచించేటప్పుడు జీర్ణశక్తికి సంబంధించిన అవయవాలకి ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుందని అనుకుంటున్నాను. అదే ఇది వాడితే రోజుకు ఒకసారి వాడుకుంటే మనకి కంటిన్యూస్గా ఇది కనిపిస్తుంది. అదే ఇప్పుడు ఈ కెమికల్స్ తయారు చేసింది వాడుతుంటే ఒక గంటలో రిలీఫ్ కనిపిస్తుంది, మళ్ళీ once again we have to take another dose. అందుకని ఇది నేను వాడుతున్న ప్రస్తుతం మంచి రిజల్టే వస్తుంది. గోదావరి కూడా దాంట్లో సిస్టమ్ ఏంటంటే చక్కగా పెట్టారు మీరు. మొదట లోన bulb system, the way in which you have designed your product for dispensing, ఇది కూడా డ్రాప్ సిస్టమ్ పెట్టారు.
అవును సార్.
ఏది అమృతధార, అది చక్కగా ఉపయోగపడుతుంది వేస్ట్ కాకుండా. అందులో ఇందులో ఏంటంటే ఒక దాన్ని ఏమంటే బాల్ సిస్టమ్ పెట్టి అది రాసుకునేట్టు పెట్టారు.
బాల్ సిస్టమ్, అవునండి.
అది కూడా చక్కగా వృధా కాకుండా చక్కగా ఇది చేసింది.
అవును సార్.
అది పెయింట్స్ కుంకుమ నా మిస్సెస్ వాడుతుందండి.
సార్.
డెఫినెట్గా అది జనరల్గా కుంకుమ పెట్టుకునేప్పుడు మచ్చపడుతుంది, ఇది అట్లాంటి ఇబ్బంది కనిపించట్లేదు నాకు అని చెప్పింది ఆవిడ.
సార్.
ఆవిడ కంక్లూడ్ చేసింది ఏంటంటే ఈ కుంకుమ తయారు చేసేటప్పుడు
పసుపులో నిమ్మరసం పిండి చేస్తాం సార్.
అది అందుకని ఇది వస్తుందని చెప్పారు. ఇప్పుడు యాక్చువల్గా కుంకుమ మర్చిపోయారు, స్టిక్కర్ పెట్టుకుంటున్నారు. ఆడపిల్లలకి బొట్టు పెట్టుకోమంటేనే పరువు నష్టం కింద కనిపిస్తుంది. తల్లి ఒత్తిడి చేస్తే కొంతవరకు, ఒత్తిడి చేసే తల్లి తక్కువ, ఒత్తిడి చేస్తే కొంతవరకు పెట్టుకుంటుంది.
సార్.
అది స్టిక్కర్. ఆ స్టిక్కర్ దేంతో చేస్తున్నారు? కెమికల్. ఇమ్మీడియట్గా స్పాట్ పడుతుంది.